నమస్తే అండి, నేను ratnapilla. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అయితే వైసీపీ పార్టీ నుంచి ఎవరు కూడా ఆ ఎమ్మెల్యేలు ఎవరు కూడా అసెంబ్లీకి వెళ్ళడం లేదు. ఎందుకు అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర ప్రజలు 39% ఓట్లు వేశారు. అలాగే 11 సీట్లని గెలిపించారు. రాష్ట్రంలో 175 ఎమ్మెల్యే సీట్లు ఉండగా కేవలం 11 సీట్లు మాత్రమే వచ్చాయి. కాబట్టి 10% కూడా లేకపోవడం వల్ల ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వరు అనేది తెలుస్తుంది. ప్రధాన ప్రతిపక్ష హోదాకి సీట్లతో సంబంధం లేదు. ప్రధానమైన ప్రతిపక్షం మేమే కాబట్టి మాకు హోదా ఇవ్వాలి అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క వాదన, అలాగే డిమాండ్ కూడా చేస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నాకు మైక్ ఇవ్వరు, నన్ను మాట్లాడనివ్వరు అని ఆయన అంటున్నారు. సో సోషల్ మీడియాలో చెప్పినంత మాత్రాన, అంటే దాంట్లో చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో కూడా లేరు కదా. నిజంగా ప్రజల కోసం పోరాడితే మళ్ళీ రాబో సంవత్సరంలో ఖచ్చితంగా అధికారంలోకి రావచ్చేమో. సో ఇదే విషయాన్ని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు కూడా తనదైన శైలిలో మాట్లాడడం అనేది కూడా చూసాం. ఏంటి అంటే, మీరు అసెంబ్లీకి వస్తేనే కదా మైక్ ఇచ్చేది ఇవ్వంది అనేది మీకు తెలిసేది. సో మేము మైక్ అనేది ఖచ్చితంగా మీకు ఇస్తాము. ఇంట్లో సెట్టింగ్లు వేసుకొని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంత వైభవంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా దయచేసి మీరందరూ కూడా అసెంబ్లీకి రండి. ఇక్కడ కుసంస్కారులు ఎవరూ లేరు. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు లేదా మిగతా వాళ్ళు కావచ్చు, ఎవ్వరూ కూడా మిమ్మల్ని అగౌరవపరిచే విధంగా లేదా అసభ్యకరంగా దయచేసి ఎవ్వరూ కూడా మాట్లాడరు. కాబట్టి మీరు ఖచ్చితంగా అసెంబ్లీకి రండి, మీరు మాట్లాడండి అని ఆయన చెప్పడం జరిగింది. వాళ్ళకి ఎందుకు భయం ఉంది అంటే, గత ప్రభుత్వంలో అసెంబ్లీ అంటేనే ఒక భూత పురాణాలతో స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అని ఆయన చెప్పడం జరిగింది. నిజంగానే చూస్తే ఒకప్పుడు ఎంతసేపు అంటే అసెంబ్లీలో చర్చించాల్సిన విషయాల కంటే కూడా, పాలసీలకు సంబంధించిన విషయాల కంటే కూడా వ్యక్తిగత దూషణలే ఎక్కువగా కనిపించేవి. అంటే వ్యక్తిగతంగా విమర్శించడం వాళ్ళు పనిగా పెట్టుకున్నారు. సో కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అని చెప్పొచ్చు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు తన భార్యని కూడా అసెంబ్లీలో అవమానించారు కాబట్టి, నేను నా భార్యను అవమానించారు కాబట్టి నేను అసెంబ్లీలోకి రాను, నేను అడుగు పెట్టను, మళ్ళీ ముఖ్యమంత్రి హోదాలోనే వస్తాను అని ఆయన ఆ రోజు చెప్పి తర్వాత రాకపోవడం మనం చూసాం. అయితే మిగతా సభ్యులందరూ కూడా అసెంబ్లీకి వచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాకపోయినా మిగతా సభ్యులైనా అసలు అసెంబ్లీలోకి రావాలి. కాబట్టి ఎందుకు రావడం లేదు?
సో ప్రెస్ మీట్ పెట్టి, అంటే గంటల గంటల సేపు బయట మైకు ముందు మాట్లాడినంత మాత్రాన ఏదైనా సాధించినట్ట? ఎందుకంటే రాష్ట్ర ప్రజలు 39% వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేశారు. సో నమ్మి ఓట్లు వేశారు. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ కోసమైనా హోదా ప్రతిపక్షంలో ఉండి వాళ్ళ కోసం పోరాటం చేయాలి. అధికార పక్షం చేస్తున్న తప్పిదాలు ఏమన్నా ఉంటే సో దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. బలం లేదు నాకు, ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు నాకు, ఇవ్వట్లేదు అని చెప్పి తప్పించుకోవడం అనేది కరెక్ట్ కాదు. ప్రజల్లో ఇలా తప్పించుకోవడం వల్ల ప్రజలు ఎలా ముందుకు వెళ్తారు? ప్రజల్లో కూడా చాలా మంది ఏమనుకుంటారు అంటే, అధికారం ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారా, లేకపోతే అసెంబ్లీకే రారా, సమస్యల మీద పోరాటం చెయ్యరా? సో పోరాటం చెయ్యకపోతే మళ్ళీ ప్రజల్లోకి ఎలా వెళ్ళగలుగుతారు, మళ్ళీ ఓట్లు ఎలా అడగగలుగుతారు? సో ఈ విషయాలన్నీ వాళ్ళు దృష్టిలో పెట్టుకునైనా సరే అసెంబ్లీకి వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉంది అని మనం చెప్పొచ్చు.